హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి సండే రోజు vlog అండి. సండే రోజు అయితే ఎక్కువ vlog షూట్ చేయలేదు, కొద్దిగానే షూట్ చేశాను. అది ఉన్న ఇంకా మండే రోజు vlog రెండు కలిపి అయితే ఈ vlogలో ఇంక్లూడ్ చేశానండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరైతే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడ అయితే నేను సండే రోజు లేవడం కొంచెం లేట్గానే లేచానండి. సెవెన్ ఓ క్లాక్ అలా లేచాను. ఇంకా లేచి అయితే ఫస్ట్ స్టవ్ మీద అయితే పాలు పెట్టేసుకుంటున్నానండి. పాలు అయితే కాగాయి. ఇంకా పిల్లల కోసం కొంచెం తీసి బయట పెట్టేసి మిగిలినవి అయితే ఇక్కడ మా హస్బెండ్ కోసం టీ పెడదామనేసి టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ రోజు అయితే ఇంకా ఫంక్షన్ ఉందండి మా పక్కన వాళ్ళది. సో అందుకనేసి ఇంకా ఫంక్షన్కి వెళ్దామనేసి ఇంట్లో అయితే నేను వంట అదేం ప్రిపేర్ చేయట్లేదండి. మార్నింగ్ అయితే ఇంకా ఈ టీ ఇదైతే చేసుకోవాలి కదా, సో టీ అయితే చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ టీ అయితే మరిగిపోయిందండి. సో మా హస్బెండ్కి అయితే కప్లోకి పోసి ఇచ్చేసాను. ఇంకా తర్వాత పిల్లల కోసం అయితే పాలు కలుపుతున్నానండి. ఇంకా పిల్లలు మా హస్బెండ్ అయితే ఇంకా లేట్గా లేచారు. సో నేను లేచి ఇల్లు అదంతా ఊడ్చి ఎక్కడ అక్కడ సర్దేసరికి ఇంకా వాళ్ళు లేచారండి. సో వాళ్ళు లేవగానే ఇంకా వాళ్ళకైతే టీ పాలు అయితే ఇచ్చేసానండి. తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే నా కోసం హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే నేనేం ప్రిపేర్ చేయలేదు ఇంట్లో అయితే. ఇంకా ఆంటీ వాళ్ళే ఉప్మా అయితే పంపించారండి. మా పక్కన వాళ్ళ ఫంక్షన్ అని చెప్పాను కదా, సో ఆంటీ వాళ్ళే ఉప్మా అయితే పంపించారు. ఇంకా పిల్లలు మా హస్బెండ్ అయితే తినేసారండి. సో నేనైతే ఇంక ఇక్కడ చూసారు కదా, లెమన్ వాటర్ అయితే తాగుదామనేసి లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నానండి. ఇంకా వాటర్ మొత్తం తాగడం కంప్లీట్ అయిపోగానే నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. పిల్లల్ని కూడా రెడీ చేస్తాను. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అని చెప్పాను కదండి, ఆంటీ వాళ్ళ మనవడికి అయితే ఇంకా ధోతి కట్టిస్తున్నారండి, ధోతి సెరమనీ. సో దానికోసం అయితే వాళ్ళు పొద్దున్నే మంగళ స్నానం పెట్టుకున్నారు. ఇంకా మంగళ స్నానానికి రమ్మంటే అయితే సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళామండి. ఫుల్గా అంటే ఉడకబోస్తుంది బిల్డింగ్ పైన, ఇంకా కొంచెం వేడివేడిగా ఉంటుంది కదా అనేసి నేనైతే సింపుల్గా డ్రెస్ వేసుకొని వెళ్ళానండి. పిల్లల్ని అయితే ఇంకా ఎల్లో కలర్ డ్రెస్లు వేసి రెడీ చేశాను. సో పిల్లలందరూ ఇక్కడ చూడండి, మేమందరం అయితే ఇంకా పక్కన నైబర్స్ అన్నట్టు అందరం కలిసి అయితే ఇంకా ఫోటో అయితే దిగామండి. ఇంక ఇక్కడ టైం లెవెన్ ఓ క్లాక్ అలా అయిందండి. అంటే హల్దీ ఫంక్షన్ మొత్తం అయిపోయేసరికి లెవెన్ ఓ క్లాక్ అలా అయింది. ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళీ రెడీ అయితే ఫంక్షన్ దగ్గరికి వెళ్ళామండి. సో ఆ రోజు మొత్తం కొంచెం హడావిడిగా ఉండే, అందుకనేసి vlog అయితే ఎక్కువ షూట్ చేయలేదు. యాక్చువల్లీ నేను ఫంక్షన్ vlog కూడా షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఫోనే తీసుకెళ్ళలేదండి. ఇదైతే ఇంటి దగ్గరే కాబట్టి కొంచెం అయితే షూట్ చేశానండి. ఇంకా ఫంక్షన్ హాల్లో అంటే పిల్లలతోనే సరిపోతుంది, నాకు vlog షూట్ చేసేంత టైం ఉండదు, అందుకే ఇంకా ఫోన్ కూడా తీసుకెళ్ళలేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా హల్దీ అయితే ఇంకా మా ఆంటీ వాళ్ళు అందరము అయితే ఇలా కాసేపు ఆడామండి. ఇంకా తర్వాత అయితే కిందికి వచ్చేసాము. మా పాప అయితే ఇంకా అందరికీ ఇలా పసుపు అయితే ఇంకా రాస్తూనే ఉందండి. తనైతే బాగా ఎంజాయ్ చేసింది. హోలీ అప్పటి నుంచి ఇలాంటివి ఏవైనా ఉంటే మంచిగా ఎంజాయ్ చేస్తుందండి. మా బాబుకు కూడా ఇంకా అందరూ పసుపు అయితే రాశారు. మా బాబు ఎక్కడ ఏడుస్తాడో అని నాకు అనిపించింది, కానీ తనైతే ఏం ఏడవలేదండి, మంచిగా కామ్గా కూర్చున్నాడు. సో పిల్లలు అయితే మంచిగా సందడి సందడిగా కాసేపు ఆడుకున్నారండి. ఇంకా మేమైతే కొద్దిసేపు అలా ఉండేసి ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి మళ్ళీ ఫేస్ వాష్ అదంతా చేసుకొని ఇంకా మళ్ళీ ఫంక్షన్కి రెడీ అయితే వెళ్ళిపోయామండి. సో ఇక్కడ వరకు అయితే ఇది సండే రోజు vlog అండి. ఇంకా తర్వాత అయితే vlog షూట్ చేయలేదని చెప్పాను కదా, ఇదైతే మండే రోజు మార్నింగ్ అండి. ఇంకా సండే అయితే ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. ఇంకా సాయంత్రం అయితే కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ అన్నీ ఎక్కడివక్కడ సర్దుకున్నాను. మళ్ళీ మండే నుంచి నార్మల్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా అనేసి. సో ఇంకా మండే రోజు అయితే మార్నింగే లేచానండి నిన్ననైతే. లేవగానే ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ మీద పాలే పెడుతున్నాను. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేశాక అవి కాగాయండి. తర్వాత అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఇక్కడ పల్లీ చట్నీ కోసం అయితే పల్లీలు, కొబ్బరి అవన్నీ అయితే వేయించుకుంటున్నాను. ఈరోజు అయితే కొంచెం కొబ్బరి వేసి చేద్దామనేసి అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్లీ నిన్న నేను ఇడ్లీకి దోశకి ఏం నానబెట్టలేదండి. ఇన్స్టెంట్గా ఏమైనా చేద్దాం అనుకున్నాను. అంటే ఉప్మా అన్న ఏమైనా చేద్దాం అనుకుంటే మా పాప ఏమో దోశ కావాలి అనేసి అన్నదండి. సరే ఇంకా ఇప్పటికిప్పుడు దోశ అంటే ఎలా వస్తుంది అనేసి రవ్వ దోశ చేద్దామని ఇంకా యూట్యూబ్లో అయితే ఒక నాలుగైదు వీడియోలు తీ అంటే చూసానండి. ఇల్లు ఊడ్చుకుంటూ అటు ఇటు పని చేసుకుంటూ ఒక నాలుగైదు వీడియోలు అయితే చూసేసాను. సరే సింపుల్గానే ఉంది కదా అనేసి ఇంకా రవ్వ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేశానండి, చాలా బాగా వచ్చాయి అప్పుడైతే. ఇంక ఇప్పుడు నేను రెసిపీ కూడా మర్చిపోయాను ఎలా చేయాలి ఏంటి అనేసి అయితే. సో ఈరోజు మళ్ళీ ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. కాకపోతే రవ్వ దోశ ఏంటంటే పిల్లలకి పెద్దగా నచ్చలేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నార్మల్ దోశ అయితే మనం అంటే ముందు రోజు నానబెట్టి అదంతా చేసుకోవాలి కదా, ఇది అయితే అలా ఏం లేదండి. ఒక టెన్ మినిట్స్లో మనం అన్నీ కలుపుకొని దోశ అయితే వేసుకోవచ్చు. చిన్నప్పుడు బియ్యం పిండి అట్లా వేసుకుంటారు కదండి, సేమ్ అట్లనే. కాకపోతే దీంట్లో ఇంకా నా అదే రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఆ రవ్వ కలిపి చేసుకోవాలండి. చిన్నప్పుడు అయితే ఊ అంటే ఇంకా బియ్యం పిండి అట్లుంటాయి కదా అవి వేసుకునేదండి. చాలా మందంగా అవి ఎలానో ఉండేది, అయినా కానీ వాటిని అయితే ఇష్టంగా తినేది. ఇప్పుడైతే ఇంకా అవి అసలు కనీసం చూస్తే కూడా తినబుద్ధి అవ్వదండి. అప్పుడైతే అంటే ఏం దొరకకపోతుండే కదా, ఇంకా దొరికిందే మనకి అమృతం అనుకొని తినేది. ఇప్పుడేమో అన్ని రకాలుగా చేసుకుంటున్నాము. చేసుకునేసరికి ఇంకా పాత పాతవన్నీ కొంచెం ఎంతైనా అప్పటి రెసిపీస్ అంత టేస్టీగా లేనివైతే ఇప్పుడు నచ్చట్లేవండి. సో ఇంక ఇక్కడ నేనైతే అంటే రవ్వ దోశలకు కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే ఇక్కడ పల్లి చట్నీ కోసం ఇందాక పల్లీలు అవి వేపించుకున్నాను కదండి, ఇవైతే చల్లారిపోయాయి. సో వీటిని అయితే ఇంకా మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. వేసుకొని అయితే ఇంకా మిక్సీకి పట్టుకొని ఇదైతే పక్కన పెట్టేశాను. ఇంకా రవ్వ దోశలు అయితే కొంచెం వేసేసి పిల్లలకి ఇచ్చేసానండి. సో అదైతే కొంచెం అంటే vlog ఏం షూట్ చేయలేదు అక్కడ, షార్ట్ వీడియో కానీ కొంచెం షూట్ చేశాను. సో పిల్లలు అయితే కొంచెం తిన్నారండి. తినగానే పిల్లలిద్దరికీ అయితే స్నానాలు చేపించి రెడీ చేపిస్తున్నాను. మా పాపను రెడీ చేయడానికి నాకైతే పావు గంట టైం పడుతుంది. సో అందుకనేసి ఎయిట్ థర్టీ వరకే ఇంకా పనంతా కంప్లీట్ చేసుకొని పాపకు స్నానం చేపించడం ఇవై ఇవైతే చేస్తున్నాను. సో రోజు కొంచెమన్నా లేట్ అవుతుంది. సరే లేట్ కాకుండా ఉండాలంటే ఇంకా ఎయిట్ థర్టీకే స్టార్ట్ చేయాలి అనేసి అయితే ఎయిట్ థర్టీకే బాత్ అలా చేపిచ్చి రెడీ చేపిస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, యూనిఫామ్ అయితే వేసేసాను. ఇటు చూడమంటే అటు చూస్తుంది, అటు చూడమంటే ఇటు చూస్తుంది, భలే చేస్తుందండి మా పాప అయితే. ఇంకా నెమ్మదిగా చెప్తే మాత్రం అస్సలు వినిపించుకోదు, ఇంకా గట్టిగా అరవాలి. అరిస్తే మాత్రం అప్పుడు సైలెంట్గా ఊరుకుంటుంది. సో నేను అరిచే వరకు చూసుకుంటారండి పిల్లలు అయితే. ఇంక ఇక్కడ మా బాబు చూసారు కదా, ఇంకా పౌడర్లో చేతులు పెట్టి అటు ఇటు దాన్ని పడబోస్తూ ఉన్నాడు. ఇంకా పాపను రెడీ చేయడం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే సాక్సులు కూడా వేసేస్తున్నాను. ఇంకా బెడ్ పైనే ఉన్నప్పుడు సాక్సులు కూడా వేస్తే ఒక పని అయిపోతుంది. మళ్ళీ నిల్చోబెట్టి అటు ఇటు వేస్తూ ఉంటే మొత్తం కింద పడ్డట్టే చేస్తూ ఉంటుంది. అందుకనేసి ఇంక ఇప్పుడే ఒకేసారి సాక్సులు కూడా వేసేస్తున్నాను. వెళ్ళేటప్పుడు ఇంకా షూ వేస్తాను. ఈ రోజు నుంచి అయితే ఇంకా బుక్స్ కూడా పంపించేస్తున్నానండి. ఇంకా అంటే క్లాసెస్ అన్నీ యాజ్ యూజువల్గా స్టార్ట్ అయిపోతాయి అనేసి చెప్పారు. అందుకనేసి ఇంకా బుక్స్ అన్నీ పంపిద్దామనేసి అవి కూడా అన్నీ అంటే నేమ్స్ అలా రాసి పెట్టేశామండి. ఇప్పుడైతే అవి కూడా బ్యాగ్లో సర్దాలి. ఫస్ట్ అయితే బాబుని రెడీ చేసేస్తున్నాను. ఇంకా పాప వెళ్ళేటప్పుడు అంటే వెళ్ళే ముందు వరకు బాబు అయితే రెడీగా ఉండాలండి. లేదనుకో ఇంకా వాళ్ళు వెళ్తూ ఉంటే ఏడుస్తూ ఉంటాడు. సో అందుకనేసి ఫస్ట్ అయితే రెడీ చేస్తాను బాబునైతే. ఇంకా మా బాబు మంచిగా రెడీ అవుతున్నాడు చూడండి క్యూట్గా. సో ఇంక ఇద్దరు రెడీ అయ్యి అయితే వెళ్ళిపోయారు హాల్లోకి. నేనైతే ఇంకా బెడ్ మీద ఉన్నాయన్నీ సర్దేసి నేను కూడా హాల్లోకి అయితే వచ్చేసాను. వచ్చి అయితే పాప బుక్స్ అన్నీ ఇంకా బ్యాగ్లో పెడదామనేసి ఫస్ట్ అయితే కంపాక్స్ బాక్స్ ఉంటుంది కదా, సో దీంట్లో ఉన్న డస్ట్ అంతా మొత్తం క్లీన్ చేసేసి దాంట్లో అయితే ఇంకా పెన్సిల్, ఒక ఎరేజర్, షార్పనర్ అవి అయితే పెడుతున్నానండి. చిన్నప్పుడైతే కంపాక్స్ బాక్స్ని ఎంత నీట్గా ఉంచుకునేదో, ఇంకా దాన్ని కొనివ్వమని ఎంత బతిమలాడేదో పేరెంట్స్ను. అది కొనిచ్చాక కూడా అంతే నీట్గా ఉంచుకునేది. దాని లోపల మంచిగా ఒక పేపర్ పెట్టుకొని ఆ పేపర్ మీద ఇవన్నీ పెట్టుకునేది. ఇంకా పేపర్ ఎప్పుడైనా కొంచెం ఖరాబ్ అయినట్టు అనిపిస్తే తీసి మళ్ళీ కొత్త పేపరు సేమ్ ఇంకా బాక్స్ ఎంత ఉందో అదే షేప్లో నీట్గా పెట్టుకొని దాంట్లో అన్నీ పెట్టి సెట్ చేసుకునే వాళ్ళం కదా. అంటే నాకు తెలిసి ఎవరైనా అంతే కదా అప్పట్లో. మీరు కూడా అలా చేస్తే అయితే కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు మా పాప అయితే దాన్ని మొత్తం ఇష్టం ఉన్నట్టుగా ఉంచుకుంది. దాన్ని మొత్తం దాంట్లో ఉన్న డస్ట్ అంతా దులిపేసి ఇంకా ఒక పెన్సిల్, ఒక షార్ప్నర్, ఒక ఎరేజర్ అయితే పెట్టేశాను. పెట్టయితే ఇంకా బుక్స్ దీంట్లో ఏంటంటే పార్ట్ వన్, పార్ట్ టూ అని ఉన్నాయండి. సో ఇప్పుడు అంటే ఒక సిక్స్ మంత్స్ పార్ట్ వన్, ఒక సిక్స్ మంత్స్ ఏమో పార్ట్ టూ, కొన్ని సబ్జెక్ట్స్ అలా ఉన్నాయి. ఇంకా పార్ట్ టూ అయితే తీసేసి పార్ట్ వన్ అయితే మొత్తం బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నానండి. అన్ని బుక్స్, నోట్ బుక్స్ కలిపి అయితే మొత్తం ఫోర్టీన్ ఉన్నాయండి. బుక్స్ ఏమో ట్వెల్వ్, నోట్ బుక్స్ ఏమో టూ ఉన్నాయి. ఇవన్నీ అసలు మా పాప చదువుతుందా అనిపించిందండి నాకైతే. ఇంకా స్కూల్లో ఎక్కడ పోగొట్టుకొస్తుందో ఏమో అనేసి అన్నీ అయితే కౌంట్ చేసి ఇంకేమేమి పెట్టాను అన్నీ అయితే చూస్తున్నాను. మా పాప చూడండి నేను బుక్స్ పెడుతున్నానని ఎంత ఎగ్జైట్ అయిపోయి ఇంకా జంప్ చేస్తూ ఉందో. తనకైతే అసలు ఫుల్ హ్యాపీగా ఉంది. సో ఇంత హ్యాపీనెస్ హోంవర్క్ రాయమన్నప్పుడు మాత్రం అస్సలు రాదండి. ఇంకా పెట్టగానే ఇంకా తనైతే బ్యాగ్ తీసుకొని వెళ్ళి సోఫా మీద పెట్టుకుంది. నేనైతే ఇంకా కిచెన్లోకి వచ్చానండి. పాపకైతే స్నాక్స్ పెడదామనేసి ఇక్కడైతే బనానా బాక్స్లో ఒక బనానా పెట్టేశాను. దాని తర్వాత కొన్ని మురుకులు అయితే పెట్టానండి. ఈ బనానా బాక్స్ నట మా పాప వాళ్ళ టీచర్స్ వాళ్ళు చూసి బాగా క్యూట్గా ఉంది అనేసి అంటున్నారంట.
ఇంటికి రాగానే చెప్తుందండి. ఇంక ఇక్కడైతే అన్నీ పెట్టేశాక ఇంకా రెడీ అయితే బయటికి వెళ్ళిపోయారండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పాపను డ్రాప్ చేసి బాబుని మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ తోలి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తా అనేసి అన్నారు. నేనైతే మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ చేయలేదండి. ఇంకైతే పాపకి లేట్ అవుతుంది కదా అనేసి ఫస్ట్ పాపకి పెట్టేశాను.
మంచి పట్టుకోవాలి తల్లి.
ఇంకా మా హస్బెండ్ ఏమో పూజ చేశారు.
హ్యాపీ
నిన్న మండే కదండి, తను పూజ చేసేసరికి కొంచెం లేట్ అయింది.
ఏంటట
అందుకనేసి ఇంకా నేను మళ్ళీ వచ్చి బ్రేక్ఫాస్ట్ తింటానులే అనేసి అన్నారు.
ఏంటది మంచిగా ఉండు. Bye bye, I love you.
ఇంక ఇక్కడైతే వెళ్ళిపోతున్నారు చూడండి. ఇంకా మా పాప అయితే దూరం వరకు కూడా బాయ్ చెప్పుకుంటూ వెళ్తది.
టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడే మా పాప అయితే వెళ్ళిపోయిందండి. ఈ రోజు అయితే అసలు ఎంత ఎగ్జైటెడ్గా ఉందో మా పాప అయితే బుక్స్ అన్నీ తీసుకొని వెళ్తుంది. సో చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉంది. ఇంకా రేపటి నుంచి స్టార్ట్ అండి, అంటే ఈరోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అండి. ఇంకా హోంవర్క్స్ అయితే ఇన్ని రోజులు అయితే ఏదో అట్లా టైంపాస్కి వెళ్ళొచ్చింది, కానీ ఇంక ఇప్పుడు అసలైన సిలబస్ అదంతా స్టార్ట్ అయిపోతుంది కదా. నిన్ననైతే బ్రేక్ఫాస్ట్కి ఏం నానబెట్టలేదు. సో అందుకనేసి ఇంకా ఇన్స్టెంట్గా అయితే రవ్వ దోశ చేశానండి. ఇంతకు ముందు చేశాను, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చేశాను. టూ త్రీ ఇయర్స్ కూడా కాదు, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేశాను రవ్వ దోశ. సో మళ్ళీ ఈరోజు ట్రై చేశాను, చాలా చాలా బాగా వచ్చిందండి. సో ఇంకా మా హస్బెండ్కి అయితే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేంత టైం లేకుండే, సో తనైతే ఫస్ట్ పాపను డ్రాప్ చేసి వస్తాను, ఈ లోపు నువ్వు బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టు, ఇంకా రాగానే తినేసి వెళ్తా అనేసి అన్నారండి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇంకా మా పాప వెళ్తుందంటే ఖచ్చితంగా బాబు కూడా వెళ్ళాల్సిందే, వెళ్ళి డ్రాప్ చేసి రావాలి, లేదంటే ఇంకా ఏడుస్తూ ఉంటాడు. సో అందుకనేసి ఇంకా బాబుని కూడా తీసుకొని అయితే వెళ్ళాడు. ఇంకా వాళ్ళిద్దరూ ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తారు, దగ్గరే కదా. సో ఈ లోపు అయితే నేను ఇంకా మా హస్బెండ్ కోసం మంచిగా దోశలు వేసి పెడతానండి. దానికోసం అయితే ఈరోజు నేను కొబ్బరి పల్లీలు వేసి చట్నీ చేశాను. చట్నీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. రవ్వ దోశనే అంటే ఫస్ట్ ఒకటి సరిగా రాలేదు, కానీ తర్వాత అన్నీ బాగా వచ్చాయండి. ఇంకా ఈరోజు అయితే vlog కూడా ఏం లేదు. ఇంకా కొద్దిసేపు ఇల్లు అదంతా కూడా సర్దాలి, బట్టలు అవన్నీ ఉన్నాయి మడత పెట్టేటివి, అవన్నీ మడత పెట్టాలి. చాలా బట్టలు ఉన్నాయి మిషన్లో వేసేటివి, అవి కూడా వేసేసి ఇంకా మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసి పాపకైతే బాక్స్ తీసుకెళ్ళి ఇచ్చి రావాలండి. నిన్న ఫంక్షన్కి వెళ్ళాను, సో అందుకనేసి vlog అయితే ఏం షూట్ చేయలేదు. సో ఇంకా ఈరోజు అయితే vlog లేదు మొత్తానికి. సరే ఇప్పుడైతే నేను దోశలు వేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను ఎలా వస్తున్నాయి ఏంటి అనేసి. అయితే మీరైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూసేయండి.
ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం రవ్వ దోశలు వేస్తున్నానండి. దోశలు వేసేటప్పుడు ఏంటంటే ప్యాన్ బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే ఈ రవ్వ దోశలు అయితే మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, చుట్టూ అయితే ఇంకా ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ అప్లై చేసి దోశ అయితే మంచిగా కాల్చుకున్నానండి. ఇంతకంటే కూడా పల్చగా వస్తాయి రవ్వ దోశలు, కాకపోతే ఇంతకంటే పల్చగా చేస్తే మా హస్బెండ్కి నచ్చట్లేదు. ఏంటి ఇవి ఇంత పల్చగా ఉన్నాయి, బాగా క్రిస్పీగా ఉన్నాయి అనేసి అంటున్నారు. రవ్వ దోశ అలానే ఉంటుంది అంటే తనకి ఇంకా బయట ఎప్పుడు తినలేదు, తనకు తెలియదు. సో అందుకనేసి ఇవి కూడా నార్మల్ దోశలానే ఉంటాయి కావచ్చు, నేనే మాడగొడుతున్నాను అనేసి అనుకుంటున్నారండి. లేదు ఇవి ఉండడమే ఇలా ఉంటాయి అంటే అవునా అనేసి అప్పుడైతే ఇంకా ఒక రెండు మూడు దోశలు అయితే తిన్నారండి. చూసారు కదా రవ్వ దోశ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకా తర్వాత అయితే ఇంకొకటి కూడా వేస్తున్నానండి. దోశ ప్యాన్ అయితే ఇంక ఇక్కడ ఫుల్ హీట్గా ఉంది, అది క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఎందుకులే మళ్ళీ అనేసి దాని మీదనే వేసానండి.
ఈ దోసల ప్యాన్ ఏంటంటే మొత్తం అంటే ఇది నాన్ స్టిక్‌దండి. కొంచెం పాడవడానికి కూడా వచ్చింది. మా హస్బెండ్ ఏమో ఇంకా ఈ దోసల ప్యాన్ పక్కకు పెట్టు, ఇంకొకటి మంచిది ఏదైనా బుక్ చేయి ఐరన్‌దలా, ఇది మంచిది కాదు. ఆ టెఫ్లాన్ కోటింగ్ పిల్లలకి అంత మంచిది కాదు అనేసి అంటున్నారండి. నాకు కూడా ఇంకా అనిపించింది ఈ దోసల ప్యాన్ అయితే పక్కన పెట్టేసేయాలి, ఐరన్‌ది తీసుకోవాలనేసి. ఇంకా మీకు ఏదైనా తెలిసింది ఐరన్‌ది మంచి దోస ప్యాన్ ఉంటేనైతే నాకు కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. అంటే బ్రాండ్ ఏదైనా ఉంటుంది కదా మంచిది, మీరు యూజ్ చేసేది ఏమైనా ఉంటే నాకైతే అది హెల్ప్ అవుతుంది, నేను తీసుకుంటానండి. నేను అంటే అమెజాన్‌లో చూసాను కానీ ఒకటి రెండు చూసాను కానీ ఒకటేమో రేటింగ్ ఎక్కువ ఉంది, ఒకటేమో కొంచెం తక్కువ ఉంది. అది ఎలా వస్తుందో ఏమో అని నాకు కొంచెం అర్థం అవ్వట్లేదు. మీరు ఎవరైనా వాడి ఉంటే మాత్రం నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి, నేను కొనుక్కుంటాను. ఇంక ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్‌కి అయితే దోశలేసి ఇచ్చేసానండి. తనైతే తిన్నారు. ఇంకా నేను కూడా తినేసానండి. దాని తర్వాత అయితే నేను స్టవ్ అదంతా క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ అయితే నిన్ననే క్లీన్ చేసుకోవాల్సిందండి, ఇంకా చేయలేదు. ఈరోజు మళ్ళీ రవ్వ దోశలు వేస్తుంటే స్టవ్ మొత్తం ఇంకా ఆ దోశలదే పడుందండి. మరీ గలీజ్గా ఉంది, వంట చేయడానికి కూడా చేయబుద్ధి అయ్యేటట్లేదండి ఆ స్టవ్ మీద. సో అందుకనేసి ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసుకొని దాని తర్వాత వంట పని చేద్దామన్నట్టయితే ఈ స్టవ్ క్లీన్ చేస్తున్నానండి. ఇంకా మా బాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడండి మా హస్బెండ్ వెళ్ళిపోయారని. మా హస్బెండ్ ఏంటంటే మా బాబు ఉయ్యాల ఊపియమన్నాడట స్కూల్లో. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి లేట్ అయిపోతుంది అనేసి కొంచెం తొందరగా తీసుకొని వచ్చాడు. ఇంకా ఆ ఉయ్యాల అక్కడ ఊపలేదు అనే కోపం పెట్టుకొని ఒకటే ఏడుపండి. ఏడ్చి ఏడ్చి అలానే కిందనే పడుకుండిపోయాడు. ఇంకా నేను తీసుకెళ్ళి బెడ్లో అయితే పడుకోబెట్టానండి. బాబు పడుకున్నాడు కదా అనేసి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసాక వచ్చిన బోళ్ళన్నీ అయితే ఇక్కడ తోమేశానండి. ఇప్పుడైతే కడుగుతున్నాను. ఇంకా వంట పని కూడా కొంచెం తొందరగానే చేయాలండి, రోజు కొంచెం లేట్ అయిపోతుంది. పాప దగ్గరికి అయితే కరెక్ట్ ట్వెల్వ్ వరకు అన్నా వెళ్ళిచ్చి రావాలనేసి అనుకుంటున్నాను. సో అందుకనేసి ఇంకా వంట పని అయితే తొందరగా స్టార్ట్ చేయాలి. కూరగాయలు అయితే అన్నీ అయిపోయాయండి, ఈ రోజుతో లాస్ట్ ఇంకా కొన్ని ఉన్నాయి. సో ఆ వాటితో అయితే ఈరోజు వంట చేసేస్తాను. ఇంకా నా వంట పని చేయడం అదంతా కంప్లీట్ అయిపోయి బాక్స్ పెట్టాకైతే బాబుని నెమ్మదిగా లేపుతానండి. ఇంకా లేపి వెళ్ళేటప్పుడు అయితే తీసుకొని వెళ్తాను. సో ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు, బాధ అనిపించిందండి మా బాబుని చూస్తే మాత్రం. స్కూల్లో అయితే ఈరోజు కాసేపు ఆడిపించి రావాలి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, రైస్ అయితే కడుక్కున్నానండి. కడిగి అయితే ఇంకా దీంట్లోకి వాటర్ పోసి పక్కనైతే పెట్టేస్తున్నాను. రైస్ కొంచెం ఎక్కువసేపు నానితే మంచిగా అవుతుంది కదా, అందుకనేసి ఇప్పుడే కడిగి అయితే పెట్టాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చానండి. తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా కిచెన్లోకి వచ్చి వంట స్టార్ట్ చేద్దాం అనేసి అయితే ఫస్ట్ స్టవ్ మీద ఇంకా స్టాండ్స్ ఉంటాయి కదా అవైతే పెట్టేసుకో స్టవ్ ఆన్ చేసి రైస్ అయితే పెట్టేశానండి.
ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుందండి. సో ఇంకా నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసి బోల్డ్ స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసేసి ఫ్రెష్ అయ్యి వచ్చాను. కరెక్ట్ టైం అయితే ఫైవ్ టు లెవెన్ అలా అవుతుంది. సో స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే పప్పు కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసి లెవెన్ థర్టీ వరకు అయితే ఇంకా పాప దగ్గరికి వెళ్ళాలండి ఇవ్వడానికి అయితే, బాక్స్ ఇవ్వడానికి. సో మా బాబు అయితే ఇంకా మా హస్బెండ్ వెళ్ళినప్పటి నుంచి ఏడవడం స్టార్ట్ చేశాడండి. సో మా హస్బెండ్ వెళ్ళాక ఇంకా ఏడుస్తూ ఏడుస్తూ అయితే అలానే పడుకుండిపోయాడు. ఇంక ఇప్పుడు పడుకొని కూడా దగ్గర దగ్గర వన్ అవర్ అవుతుందండి. ఇంకా హాఫ్ అన్ అవర్లో నా వంట అయిపోతుంది కదా. సో వంట అయిపోగానే ఇంకా బాబుని లేపి అయితే పాప దగ్గరికి వెళ్ళిపోతాం ఇద్దరం కలిసి అయితే. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ పప్పు కర్రీ చేస్తానండి.
ఇంట్లో అయితే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి. ఈ రోజుతో లాస్ట్ అండి, మళ్ళీ రేపు తీసుకొచ్చుకోవాలి. ఈ రోజు అయితే ఇంకా మొన్న ఒక రోజు బుడంకాయ కర్రీ చేశాను కదా, దాంట్లో ఒక నాలుగైదు తీసి పక్కన పెట్టేశాను. ఆ నాలుగైదు ఉన్నాయి, నాలుగైదు కూడా ఉంటాయి ఉండేవి. ఇంకా అవి ఒక టమాటా అలా కొంచెం పెసరపప్పు అయితే వండేస్తాను. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది పెసరపప్పు అయితే. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మీరు ఏం చేస్తున్నారు, ఇంకా మండే మీ రొటీన్ ఎలా గడుస్తుంది, మీ పిల్లల్ని స్కూల్కి పంపించేశారా లేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఇంక ఇక్కడైతే పప్పు కర్రీ కోసం ఫస్ట్ అయితే పప్పు నానబెట్టుకుందాం అనేసి పెసరపప్పు అయితే ఒక టూ అండ్ హాఫ్ గ్లాసెస్ అలా తీసుకున్నానండి. So two and half glasses తీసుకున్నాను కానీ మాకు ఎక్కువే అయిందండి. నెక్స్ట్ టైం నుంచి అయితే ఒక two and two glasses two glasses కంటే కొంచెం తక్కువే చేసుకోవాలనిపించింది నాకైతే. ఇంకా ఈ పప్పునైతే బాగా కడుక్కొని నీళ్ళు పోసి పక్కనైతే పెట్టేశానండి. ఈ లోపు అయితే నానుతుంది. ఇంకా తర్వాత నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. బుడంకాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసరికి కొంచెం పైన అయితే ఇట్లా ఖరాబ్ అయినట్టు అయ్యాయండి. లోపల వరకు మొత్తం పాడైపోతాయి ఏంటి అనిపించింది. కాకపోతే ఓన్లీ ఆ పైనే కొంచెం మచ్చలు మచ్చలుగా వచ్చాయి, లోపలైతే నీట్గానే ఉన్నాయండి. సో ఇంకా అవైతే కట్ చేసుకున్నాను బుడంకాయలు అయితే. వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్ని అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా దీంట్లో బుడంకాయల్లో ఉండే గింజలు ఉంటాయి కదా, గింజలు తీసి అయితే పక్కన పడేసి ఇంకా నార్మల్గా ఈ బుడంకాయలే కట్ చేస్తున్నానండి. చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో అయితే మా హస్బెండ్కి దాంట్లో గింజలు ఉంటే నచ్చవు అనేసి. ఇంకా పప్పు కర్రీలో అయితే అవి మొత్తం ఇట్లా కనిపిస్తూ ఉంటాయి కదండి గింజలు, అందుకనేసి ఇంకా తీసాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇదైతే పాడైపోయింది అనుకున్నాను కానీ పాడవ్వలేదండి. కాకపోతే కొంచెం మెత్తగా అయిపోయింది. మిగిలినవి అయితే బాగానే ఉన్నాయి, పుల్లగా ఉన్నాయండి ఇవైతే. ఇంకా మొత్తం అయితే అన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఒక ఫోర్ అలా ఉన్నాయి. సో ఇవన్నీ కట్ చేసుకున్నాకైతే ఇంకా ఈ ముక్కలు కొంచెం తక్కువగానే అనిపించాయి, అందుకనేసి ఒక టమాటా కూడా కట్ చేసుకున్నానండి. ఇంకా మా బాబు అయితే నేను వంట చేస్తూ ఉన్నప్పుడు లేచాడండి మధ్యలోనే. నేనే లేపుదాం అనుకున్నాను, ఈ లోపు అయితే మా బాబు లేచాడు. ఇంకా లేవడం కూడా కొంచెం డల్గానే లేచాడండి. అంటే ఏడుస్తూ పడుకున్నాడు కదా, సో అందుకనేసి కొంచెం డల్గా లేచాడు. కొద్దిసేపు తర్వాత యాక్టివ్ అయిపోయాడండి. ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు, నేను వంట చేసేటప్పుడు కూడా గులుగుతూ ఉన్నాడు ఏడవడం అంటే. సో ఇంకా నేనైతే ఇక్కడ ఆయిల్ అయిపోతే ఆయిల్ డబ్బాలో అయితే మళ్ళీ కొత్తగా ఆయిల్ అయితే రీఫిల్ చేసుకున్నానండి. దాని తర్వాత అయితే కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ కర్రీ కూడా నేను షార్ట్ వీడియో కోసం షూట్ చేశాను, అందుకనేసి ఇక్కడైతే డీటెయిల్ ప్రాసెస్ ఏం చూపించట్లేదండి. ఇంకా నార్మల్గా ఈ కర్రీ నేను ఎప్పుడు చాలా వీడియోస్లలో చూపిస్తూనే ఉంటాను, పప్పు కర్రీ ఎలా చేసుకుంటాను అనేసి. టూ ప్రాసెస్లో చేసుకుంటానండి, ఒక్కోసారి ఒక్కోలా అయితే చేస్తాను. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్. సో ఇంకా కర్రీ అవ్వగానే పాపకైతే లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా అయింది. ఇంక ఇక్కడ చూసారు కదా, అన్నం కొంచెం పప్పు వేసి ఇంకా వేడివేడి అన్నంలో నెయ్యి కూడా వేసానండి. పప్పు కర్రీలో నెయ్యి కలుపుకొని తింటే బాగుంటుంది కదా, సో అందుకనేసి. అయినా ఈ మధ్యలో అయితే పాపకి బాక్స్ పెట్టేటప్పుడు ప్రతి దాంట్లో నెయ్యి అయితే వేస్తున్నానండి. వేడి వేడి అన్నం కలుపుతున్నాను కదా, కొంచెం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి ఏ కర్రీ కలిపినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకనేసి నెయ్యి అయితే కలుపుతున్నానండి. ఇంకా ఈరోజు పప్పు కర్రీ కాబట్టి కంపల్సరీగా వేసాను. ఇంకా వేసి అయితే మొత్తం గరిటెతో అయితే కలిపేసానండి.
చేయితో కలపకూడదంట, గరిటెతో కలిపితేనే నీట్గా ఉంటుందంట. పోయినసారి నాకు ఒకరు కామెంట్ చేశారు లాస్ట్ ఇయర్ వీడియోస్లల్లో. సో అందుకే అప్పటి నుంచి అయితే నేను గంటే లేదా స్పూన్తో అయితే కలుపుతున్నాను. మొత్తానికి ఇంక ఇక్కడైతే కలిపి పెట్టేశానండి. పైన అయితే స్పూన్ పెట్టేసి ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసేసి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చి పాపకైతే బాక్స్ ఇచ్చేసామండి. మా పాప అయితే పై ఫ్లోర్లో ఉంటుంది. సో ఆయమ్మకి ఇస్తే తనైతే తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా బాబును పొద్దున మా హస్బెండ్ ఆడిపించలేదు కదా, ఇప్పుడు కాసేపు ఆడిపిద్దాం అనేసి నేనైతే ఇక్కడ ప్లే జోన్లోకి అయితే తీసుకొచ్చేసానండి. బాబు అయితే కాసేపు ఆడుకున్నాడండి. ఇంక ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కాకపోతే అక్కడ నుంచి రమ్మంటే మాత్రం అస్సలు రావట్లేదండి. సో బలవంతంగా ఇంటికైతే తీసుకొని వచ్చాను. అక్కడ ఫుల్ ఎండ కొడుతుంది. మళ్ళీ ఇంటికి వచ్చి బాబుకు కూడా ఫుడ్ తినిపించాలి కదండి. సో అందుకనేసి ఇంకా తీసుకొని అయితే వచ్చేసానండి. ఇంకా కొంచెం దూరం నేను ఎత్తుకున్నాను, ఎత్తుకున్నానో లేదో ఇంకా అస్సలు ఉండట్లేదండి. నేను నడుస్తా నడుస్తా అనేసి అయితే ఇంకా దిగుతున్నాడు. సో దింపేశానండి. ఇంకా తను నడుస్తా అని ఎగ్జైట్ అవుతున్నాడు కదా, తననే నడిపిద్దాం అనేసి. ఇప్పుడైతే ఇంక ఇంటికే కదా వెళ్ళడం, స్లోగా నడుచుకుంటూ వెళ్తే అయిపోతుంది. ఇంకా వచ్చేటప్పుడు అంటే కొంచెం హడావిడిగా వచ్చేస్తాము, పాపకి టైంకి బాక్స్ ఇవ్వాలనేసి. ఇంకా పోయేటప్పుడు అయితే పీస్ఫుల్గా వెళ్తామండి. ఇంకా పాపకు బాక్స్ ఇచ్చాను కానీ ఇంకా ఎర్లీగా ఇవ్వమనేసి అంటున్నారు స్కూల్లో అయితే.
గైస్
తెలుసు తెలుసు, పొద్దున్నే చూసిన.
తెలుసా?
కాకపోతే అంత పండిందని చూడలేదు నేను దాన్ని.
నువ్వు చూడలే యాక్చువల్లీ, చూసినా అని అబద్ధం చెప్తున్నావు.
చూడలే.
నువ్వు ఇక సర్ప్రైజ్ అన్నా కూడా నువ్వేం ఫీల్ కావు.
మ్మ్హ్మ్. <laughs>
సర్ప్రైజ్. వావ్, ఈ ఇయర్లో ఇదే ఫస్ట్ జామకాయ. ఆగ్రా నాయన, నీకే ఇస్తా.
వానికి అంటించి.
ఏ కడుగుడు ఎందుకు ఫ్రెష్ వచ్చింది ఇప్పుడే మన చెట్టు జామకాయ. జామకాయ మా చెట్టు జామకాయ. ఆగురా.
వానికి వాడు ఊరుకోడు వాడు.
రెడ్ జామకాయ.
అది కొంచెం ఏంది? ఓ,
ఇంక ఇక్కడ చూసారు కదండి, మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చాక బాబు అస్సలు అన్నం తినట్లేదు అనేసి బయట కొంచెం చల్లగా ఉందని బయట అన్నం తినిపిస్తున్నానండి. అన్నం తినిపిస్తుంటే ఇంకా జామ చెట్టుకైతే జామకాయ కనిపించింది, పండుదండి. సో అసలు కోతులు ఉంచవు, కాకపోతే ఈ మధ్యలో కోతులు రావట్లేదు కాబట్టి ఇంకా ఒక జామకాయ అయితే మాకు వచ్చిందండి. ఇంకా అది నేనైతే చూడగానే ఇంకా వీడియో క్లిప్పింగ్ అంటే వీడియో తీద్దామనేసి ఇంకా మా హస్బెండ్ను ఫోన్ పట్టుకొని రమ్మన్నాను. మా హస్బెండ్ ఏమో ఇంకా కెమెరా ఆన్ చేశాను అనుకున్నాడు కానీ కెమెరానే ఆన్ చేయలేదండి. కొంచెమే రికార్డ్ అయింది, ఇంకా మొత్తం అయితే రికార్డ్ అవ్వలేదు. జామకాయ మాత్రం చాలా టేస్టీగా ఉందండి. ఇంక ఇదైతే నైట్ అండి. మేము ఈవినింగ్ షటిల్ ఆడిన తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్ ఆరెంజ్ జ్యూస్ చేస్తున్నారండి. ఇంకా ఈ ఆరెంజ్ జ్యూస్ అయితే నాకు చాలా ఇష్టం అండి. నేను ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఫుల్గా తాగాను. మెయిన్గా బాబు కడుపులో ఉన్నప్పుడు అయితే బాగా తాగానండి. రోజు రెండు గ్లాసుల జ్యూస్ అలా తాగేది. నాకైతే మా బాబు కలర్ ఎక్కువ రావడానికి అదే కారణం అనిపిస్తుందండి. సో ఇంకా ఈ మధ్యలో అయితే బయట ఫ్రూట్స్ ఏం మంచిగా ఉండట్లేవు అనేసి ఇంకా ఈ ఆరెంజెస్ కనిపిస్తే ఇవైతే తీసుకొచ్చారంట. సో పిల్లల కోసం, మా హస్బెండ్ కోసం అయితే తను జ్యూస్ చేస్తున్నారండి. మా హస్బెండ్ ఏంటంటే వాటర్ ఎక్కువగా యాడ్ చేశాడు, జ్యూస్ అయితే అంత టేస్టీగా రాలేదండి. ఇంకా మొత్తానికైతే జ్యూస్ తాగేసాము. ఇంక ఇది నైట్ అండి. నైట్ డిన్నర్లో కూడా నేనైతే ఈ రవ్వ దోశలే వేస్తున్నాను. మా పిల్లలు ఇంకా అంటే మార్నింగ్ టైంలో ఎక్కువ తినలే కానీ ఇంక ఇప్పుడు కావాలి అనేసి అడిగారు. సో అందుకనేసి కొంచెం పిండి ఉంది కదా ఎలాగో పొద్దటిది అని ఇదైతే దోశలు వేస్తున్నానండి. ఇప్పుడైతే బాగానే వచ్చిందండి రవ్వ దోశ అయితే. ఒక రెండు మూడు దోశలు అయ్యాయి అంతే. పిల్లలకు తినిపించేసి అయితే ఇంకా నేను కూడా కొంచెం తినేసానండి. అన్నం కూడా కొంచెం ఉండే మధ్యాహ్నందే, ఇంకా అదైతే మా హస్బెండ్ తినేసారు. సో ఈ దోశలు చూసారు కదా, ఇంకా మా పాప అయితే ఇవి అయిపోయాక కూడా ఇంకా కావాలి అనేసి అడుగుతూ ఉందండి. ఉన్నప్పుడు తినాలనిపించదు, లేనప్పుడేమో కావాలనిపిస్తుంది కదా. ఇంకా రేపు చేస్తానులే అనేసి అయితే అన్నానండి. ఇంక ఇక్కడైతే డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు ఇవైతే చాలా ఉండే అండి. అంటే ఈవినింగ్ నుంచి ఉన్న బోళ్ళు అండి. సో ఈ బోళ్ళు అన్నీ అయితే ఇప్పుడు తోమేశానండి. ఇంకా పిల్లలిద్దరు అయితే పడుకుండిపోయారు. మా హస్బెండ్ వాళ్ళు ముగ్గురు అయితే పడుకున్నారు మొత్తానికి. నేనైతే ఇంకా కిచెన్లో నా పని చేసుకుంటున్నానండి. ఇంకా ఇవి బోళ్ళన్నీ తోమి కడిగేసరికి అయితే నాకు చాలా టైం పట్టిందండి. యాక్చువల్లీ వీడియోస్ చాలా ఉండే ఎడిటింగ్ చేసుకునేటివి, కాకపోతే నా పనంతా అయిపోయేసరికి నాకు చాలా నిద్ర వచ్చేసింది. ఎందుకో ఏమో చాలా టైర్డ్గా అనిపించిందండి. అందుకనేసి ఇంకా వీడియోస్ అయితే ఏం ఎడిటింగ్ చేయలేదు నిన్ననైతే. ఇంక ఇప్పుడు ఈరోజు కూర్చొని ఎడిటింగ్ చేస్తున్నాను.
ఇంకా నాకైతే ఒక్కరోజు అలవాటు తప్పినా కానీ మళ్ళీ సెట్ అవ్వడానికి రెండు మూడు రోజులు పడుతుందండి. మొన్నటి వరకు మంచిగా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అలా వీడియోస్ అన్నీ కూర్చొని ఎడిటింగ్ చేసుకునేదాన్ని. ఇంకా మధ్యలో ఒకరోజు గ్యాప్ ఇచ్చాను కదా, ఇంకా నిన్న వీడియో ఎడిటింగ్ చేద్దామనేసరికి ఫుల్గా నిద్ర వచ్చేసింది. మళ్ళీ అయితే ఇంకా నా స్కెడ్యూల్లోకి నేను వెళ్ళిపోవాలండి. లేదంటే ఇట్లా డే టైంలో చేయాలంటే కొంచెం కష్టమైపోతుంది, వీడియోస్ అయితే టైంకి పెట్టలేను. సో అందుకనేసి మళ్ళీ అయితే నైట్ టైంలోనే చేసుకోవాలి. ఇంక ఈ బోళ్ళన్నీ కడిగేసానండి. కడిగాకైతే కొంచెం అదే మినప్పప్పు నానబెడదాం అనుకుంటున్నాను. రేపు అయితే బ్రేక్ఫాస్ట్లోకి వడా చేయమన్నారండి మా హస్బెండ్ అయితే. తనకైతే వడాలంటే చాలా ఇష్టం అండి. అదే వడా, నేనేమో వడాలు అంటున్నాను, వడ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇంట్లో అయితే ఎక్కువగా ఎప్పుడు ప్రిపేర్ చేయను. సో తను అడిగారు కదా ఇంకా చేద్దాం అన్నట్టుగా అయితే అవి నానబెడదాం అనుకుంటున్నాను. అంటే ఆయిల్ ఫుడ్ కదా తింటావా అంటే ఎప్పుడన్నా ఒకసారి తింటే ఏమవుతుంది, తిన్నా లిమిట్గానే తింటాను కదా చెయ్యి అనేసి అన్నారండి. ఇంకా పిల్లలకు కూడా అట్లాంటి వడలు గారెలు అవి అయితే ఇష్టమే అండి. సో ఇంకా వడ కోసం అయితే ఇప్పుడు నానబెట్టుకొని పొద్దున పట్టాలి కదండి మిక్సీ అయినా గ్రైండర్ అయినా, అందుకనేసి ఇప్పుడైతే నానబెడుతున్నాను. ఇదైతే పొట్టు మినప్పప్పు అండి, మొన్ననే పట్టించుకొచ్చాము మినుములు కొని. సో మొత్తం కూడా పట్టించలేదండి, ఇది కొంచెం పట్టిస్తేనే మొత్తం పరంపరంలా వచ్చిందండి. ఇంకా మిగతాదైతే మా మమ్మీని ఇష్టమనాలి. ఇంకా అదైతే నానబెట్టేసాకైతే రేపటి కోసం బాదం కూడా నానబెట్టేసి ఇంకా అన్నీ ఎక్కడవక్కడ సర్దేశానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్.